కాశ్మీర్ ఉగ్రవాద ఘటన పిరికిపంద చర్యగా భావిస్తున్నామని కావలి ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డి పేర్కొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద కుటుంబం నుంచి ఉన్నతంగా ఎదిగి మంచి వ్యక్తిత్వం గల మధుసూదన్ మృతి చెందటం దురదృష్టకరమన్నారు. భార్య బిడ్డల కళ్ల ముందే ఇలాంటి ఘటన జరగటం వారి ఆవేదన, బాధ వర్ణనాతీతమన్నారు. దేశ రక్షణ, భద్రత కోసం ప్రధాని నరేంద్ర మోడీ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ప్రజలందరూ అండగా నిలబడతామని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
పిరికి పందల చర్య, దుర్మార్గమైనటువంటి చర్య. భారతదేశ కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలతో ముడిపడి కొన్ని వందల భాషలతో కలిసి ఉన్నటువంటి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని టెర్రరిస్టులు పన్నిన పన్నాగంలో దురదృష్టవశాత్తు ఇరవై ఏడు మంది చనిపోవటం, అందులో మా కావలిలో యువకుడు, పేద కుటుంబానికి చెందినటువంటి వాడు, తండ్రి అరటికాయల వ్యాపారం ద్వారా తన ఇద్దరు కూతుర్లని కొడుకుని చదివించి అందరినీ సాఫ్ట్వేర్ రంగంలోకి తీసుకెళ్ళి అమెరికాలో స్థిరపడినటువంటి వ్యక్తిని తల్లి తండ్రిని చూసుకునేందుకు ఇండియాకు వచ్చి బెంగళూరులో ఉద్యోగం చేస్తూ ఈరోజు అసువులు బాసిన సోదరుడు మధుసూదన్ గారికి నివాళులు అర్పిస్తూ వారి అంతిమయాత్ర కార్యక్రమాన్ని ఈరోజు ప్రభుత్వ ప్రతినిధులుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, ఎండోమెంట్ మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారు, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారు, అదేవిధంగా సివిల్ సప్లైస్ మినిస్టర్ మనోహర్ బాబు గారు ఈరోజు ప్రభుత్వ ప్రతినిధులుగా ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారి సమక్షంలో ఈ రోజున వారి యొక్క అంతిమ యాత్రని కొనసాగించడం జరుగుతుంది. బాలకృష్ణారెడ్డి శ్మశాన వాటికి వారిని ఊరేగింపుగా కావలి పుర ప్రజల అందరి సమక్షంలో అందరి కలుపుకొని ఈరోజు వారికి కన్నీటి వీడ్కోల మధ్య అంతిమయాత్ర సాగుతుంది. ఈ సందర్భంగా ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని అందిస్తున్నాం. నిజంగా ఒక దురదృష్టం, ఆ అబ్బాయి ఎదిగిన తర్వాత ఆ కుటుంబంతో పాటు తన అత్తమామల మా అందరూ కూడా బంధువులందరినీ కూడా ఒక స్థాయికి తీసుకొచ్చి ఈరోజు అందరికీ ఉదారం. ఆ కుటుంబంలో ఒకే ఒక మగపిల్లవాడు, వాళ్ళకున్నటువంటి అందరి బంధువుల్లో కల్లా ఏకైక వ్యక్తి అబ్బాయి, అందరి వాడిగా మిగిలిపోయాడు. ఈరోజు అతను అమరుడయ్యాడు. నిజంగా మాకు కావలి చాలా దురదృష్టం, ఒక మంచి వ్యక్తిని కోల్ కోల్పోయింది, ఒక పేదింటి బిడ్డని కోల్పోయింది, పేదింటిలో ఉన్నతమైన విలువలతో కలిగినటువంటి ఒక వ్యక్తిని మేము ఈరోజు కోల్పోయాం. అటువంటి వ్యక్తిని తీసుకురాలేకపోయినప్పటికీ కూడా ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని, తప్పకుండా మా సహాయ సహకారాలు, ఈ ప్రభుత్వ సహాయ సహకారాలు తప్పకుండా అందించే దాంట్లో నేను కూడా వ్యక్తిగతంగా కూడా సపోర్టుగా ఉంటానని ఆ కుటుంబానికి మా తెలపడం కూడా జరిగింది. ఒక దురదృష్టమైనటువంటి పరిస్థితిలో ఆ అమ్మాయి కామాక్షి, వాళ్ళ భార్య కామాక్షి కళ్ళ ముందు భర్తను కోల్పోయినప్పుడు అది విదారకమైనటువంటి సిచ్యువేషన్, అనుభవించిన వ్యక్తులకే తెలుస్తుంది. ఈరోజు వాళ్ళిద్దరు బిడ్డల కళ్ళ ముందే ఇరవై మీటర్ల దూరంలో తనను కాలుస్తున్నప్పుడు బిడ్డలు ఇద్దరు చూసిన చూపులతో ఇప్పటి వరకు కూడా ఆ బిడ్డలు ఎవరిని చూసినా, కొత్త వ్యక్తులను చూసినా చలించేటువంటి పరిస్థితులు ఆ బిడ్డలు ఉన్నారంటే ఎంతటి భయంకరమైనటువంటి పరిస్థితిని వాళ్ళు అనుభవించారు. వాళ్ళు చెప్పే మాటల్లో చుట్టుపక్కల ఎక్కడా కూడా మిలిటరీ దళాలు లేవు, చెప్పుకోవడానికి ఎవరు మనుషులు లేరు. మనిషిని బాడీని తీసుకొని ఎక్కడికైనా హాస్పిటల్ తీసుకుపోవడానికి కూడా మాకు ఏ పరిస్థితులు లేని ఒక దయనీయమైనటువంటి పరిస్థితిని మేము ఎదురు చూసామని ఆ బిడ్డలు ఏడుస్తుంటే నిజంగా కళ్ళ మీద నీళ్ళు రా వచ్చేటువంటి పరిస్థితి ఈరోజు ఉందంటే, ఈ సందర్భంగా ఈ దేశ ప్రధానికి మేమందరం మాటిస్తున్నాం, ప్రతి ఒక్క ఇండియన్ పౌరుడు ఈరోజు దేశానికి మద్దతు ఇవ్వాలి. రాజకీయాలు పక్కన పెట్టాలి, కులాలు, మతాలు, వర్గాలు అన్నీ పక్కన పెట్టి ఈ దేశం ఒకటే, ఈ దేశం మీద ప్రేమను పెంచుకోవాలి. ఈ దేశం కోసం ఎంత త్యాగానికైనా మనం సిద్ధపడాలి. ఈ దేశాన్ని ఇరవై ఏడు మంది చనిపోయిన అమరులైనటువంటి వాళ్ళకి ప్రతీకారంగా కొన్ని వందల మంది టెర్రరిస్టులను చంపిన రోజే వాళ్ళకి రక్త తర్పణానికి న్యాయం జరిగినట్టు ఉంటుందని ఈ సందర్భంగా మేము దేశ ప్రధానికి కూడా మేమందరం మీ అనుకున్నాం, మీరు తప్పకుండా ఏ నిర్ణయం తీసుకున్నా ఈ దేశ ప్రజలు మీకు మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తూ, ఆ నిజంగా ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ, ఆ కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటామని కూడా మాటిస్తూ, ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ప్రతినిధులతో అనేక వాళ్ళతో సంప్రదించిన తర్వాత మిగతా కార్యాచరణ కూడా తెలియజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.